హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మీ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. సాస్నానా హాయ్ చెప్పు. అలిగవా? హాయ్ చెప్పు మా, హాయ్ చెప్పు. ఇంకా సాస్ బాబుకి 2 రోజుల నుంచి జ్వరం తగులుతుందండి. పాపం ఏం తినట్లేదు, నోరు చేదుగుందని చెప్పేసి ఇడ్లీ పెడుతున్నా కానీ ఇడ్లీ వస్తున్నాడు, వాటర్ తాగుతున్నా కానీ వాటర్ వస్తున్నాడు. ఇంకా చిన్నపిల్లలకి 2 రోజులు జ్వరం ఎక్కువైతేనే అసలు మొహం బేక్కుపోయింది, కాలు చేయి ఆడదు కదండి. బావ అంటున్నాడు 2 రోజుల నుంచి కదా జ్వరం, అసలుకి ఇక్కడ తగ్గదేమో రాజీ, వినకుండా వెళ్దాం అయ్యది అంటా ఉన్నాడు. వినకుండా వద్దులే బావా, ఇక్కడనే చిన్నగా చూయించుకుందాము, వినకుండా వెళ్తే ఇంకా వినకుండా ఎక్కితే ముఖ్యంగా చేతికి అది పెడతారండి, చలానికి ఎక్కిస్తారు, అది పెడతారు. అసలుకి అది ఎక్కించేటప్పుడు అసలుకి పానం వెలగవెళ్ళాడిపోయిద్ది అసలుకి. అందుకని చెప్పేసి వినకుండా వద్దులే, కెనాలు పెడతారు. కెనాలు పెడితే ఇంకా అదే అసలుకి మామూలుగా నొప్పి అనిపించదు. అందుకని చెప్పేసి ఇక్కడనే దేవుడి దయలా తగ్గిద్దులే, ఇంజక్షన్లు చేపిస్తూ మందులు చెప్తూ ఉంటే అని చెప్పాను. కొంచెం పర్లేదు. నైట్ బాగా జ్వరం వచ్చింది. నైట్ ప్రార్థన ఉంటే పల్లెల్లో ఇంకా ప్రార్థనకి వెళ్ళాము. సాసు ఫ్లేర్ చేయించాను. ఇంకా అప్పటికి జ్వరం కొద్దిగా ఎక్కువైతే 11 ఆ జాన బావాన మా తమ్ముడు వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని వచ్చారు. బాగానే ఉన్నాడు కొంచెం. బాగున్నావా? బాగుండావా? ఏం తింటావు ఇప్పుడు? నేనా ఇడ్లీ దోశ? ఏం తినవా? సరేనండి. ఇంక సాస్ బాబుకి నిన్న ఇడ్లీ తీసుకొస్తే తినలేదు కొట్లోనే, అందుకని చెప్పేసి ఇంక ఇంట్లోనే మినపప్పు అయి ఉంటే దోశలు పోసాను. ఇంకా గ్యాస్ అట్టా లేదు, గ్యాస్ లేదండి. లేకపోతే ఆరింటప్పుడే లేచి ఇంకా చేసేదాన్ని. ఇంకా అది కాక రాత్రి చర్చికి వెళ్ళి వచ్చేలకే లేట్ అయిపోయింది, 12 అయితే పనుకునే లేక. ఇంకా సాస్ బాబు కోసం ఇంకా అందుకని చెప్పేసి కొబ్బరి చట్నీ అలానే దోశలు అయితే చేయబోతున్నాను. తింటావా దోశలు? సరే మరి ఇంకా కొట్లో పూరి ఇడ్లీ కాకుండా మనం ఇంట్లోనే చేసుకుందామా? సరేనండి. కట్టెల పొయ్యి మీదే త్వర త్వరగా దోశ అయితే పోసేసి సాస్ బాబుకి అయితే తినిపిద్దాం మరి. సరేనా? ఇంకా మేమిద్దరం తల్లి కొడుకులు లేచాం కానీ అబ్బా కూతుర్లు ఇంకా లేగలేదండి, వాళ్ళకి ఇంకా తెల్లారలేదనమాట. ఇద్దరు ఇంకా అంతే అనుకున్నారు కూలర్ వేసుకొని. సుహాసిని అని వాళ్ళ డాడీ అయితే. ఇంకా నేను అట్టా లేచి బయటకు చూడుస్తున్నానో లేదో సాస్ బాబు లేచి ఏంమా ఏంమా అంటున్నాడు. ఏముందమ్మా తెల్లారిందిలేమా అని లేకే ఇంక నా వెనకిడితే లేచి చక్కగా దూకున్నాడు. కటింగ్ చేయించుకొని వస్తావు ఎలా డాడీతో? ఏమా ఎక్కడ పెరిగింది కటింగు? కటింగ్ అంటే ఏంది అసలుకి?
కటింగ్ అంటే ఏంది చెప్పు? ఎక్కడ చేయించుకునేది కటింగ్? ఎక్కడ చేయించుకునేది ఇదా? సరేనండి, త్వర త్వరగా ఇంకా దోశలు చేసేటప్పుడు అయితే చూపిస్తాను, చూస్తాండి. ఓకేనండి, చట్నీలోకి కావాల్సింది మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. పుట్నాలు, పచ్చిమిర్చి, అలానే కొబ్బరి, అల్లం ఈ మొత్తం అయితే తీసేసుకున్నాను కదా. ఇంక ఫ్రై చేసుకోకుండా ఇంకా పచ్చియే మిక్సీ పట్టేసుకుందాం. ముందైతే పుట్నాలు వేసుకుందాం అండి. పుట్నాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి తర్వాత కొబ్బరి ముక్కలు వేసేసుకొని అల్లం కూడా వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు అల్లం వేసుకున్న తర్వాత చిన్నులపాయలు వేసుకుందాం, పొట్టున్నాయి. ఇంకా టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకుందాం. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒక చుక్క వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను, చూసేద్దామండి. అండి చట్నీ అయితే మిక్సీ పట్టేసాను కదా, ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. ఇంకా తాలింపు వేయడానికి కరివేపాకు, ఎండుమిర్చి, అలానే జీలకర్ర, ఆవాలు అయితే తీసేసుకొని తాలింపు వేసుకుంటున్నాను. ఇంకా ఈ తాలింపు వేగిన తర్వాత చట్నీలో కలిపేసుకొని ఇంకా వేడివేడిగా దోశలు పోసేసుకొని తినేద్దామండి. ముందు బాబుకు పెడదాం, సాస్ బాబుకి. ఓకేనండి, దోశల పిండి అయితే బాగా కలిపేసుకున్నాను కదా, నైటే నానబెట్టేసుకొని నైటే ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఈ పిండిలో అయితే ఏమేమి వేసానంటే నానబెట్టిన అటుకులు, అలానే మెంతులు, మినప్పప్పు, ఇంకా బియ్యం అండి. ఇంక ఇలా అయితే మిక్సీ పట్టేసాను. చట్నీ అయితే చేసేసాను కదా, ఇంక ఎలా ఉందని చెప్పేసి కమెంట్ చేయండి. ఇంకా పొయ్యి అయితే ఉందండి, అంటే గ్యాస్ అయిపోయింది కదా, గ్యాస్ గూడెలోకి ఇంకా గ్యాస్ రాలేదంట, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. త్వర త్వరగా అయితే దోశలు చేసేసుకొని ఇంకా హాట్ బాక్స్లో వేసేసుకున్నాం వేడివేడిగా అయితే. ముందుగా అయితే పెని వేడైందో లేదో వాటర్ పోసేసుకొని చూసుకున్నాం. అలా వాటర్ పోసిన తర్వాత దోశ పోసేసుకోవచ్చు. దోశ అయితే పోసాం కదండి, పవర్ నీళ్ళు రాకుండా అయితే ఇలా మూత పెట్టేసుకున్నాం. దోశ అయితే కాలిందో లేదో చూసేసుకున్నాం. ఇంకా దోశ పైన అయితే ఆయిల్ అయితే ఇలా పోసేసుకోవాలి పై పైన. ఇంకప్పుడు మనం దోశ తీసేటప్పుడు మనకు ఈజీగా వచ్చిద్ది, తినేటప్పుడు కూడా బాగుండిద్ది ఆయిల్ తగులుతూ. ఇంకా అటు పక్క అయితే కాలినట్టుగా తవపడుతుంది కదా మనకైతే. ఇంక ఇది బాగా కాలిన తర్వాత తీసేసుకొని హాట్ డిస్క్లో వేసుకుందాం. దోశ అయితే మనకు బాగా కాలింది కదండి. ఇంకో పక్క దోశ అయితే మనకు మంచి కలర్ వచ్చింది కదండి. దోశల పిండి మిక్సీ పట్టేసేటప్పుడు ఇంకా నానబెట్టిన అటుకులను అలానే మెంతులు వేసేసాను, అందుకే మన కలరింగ్ అయితే దోశ చాలా బాగా వచ్చింది. ఇంక ఇలా చేసినట్టుగా మడతేసుకొని ఆ డిస్కులు వేసుకొని పిల్లలకి అలానే బావకి వేడివేడిగా దోశలు పెట్టేద్దాం. హాయ్ సాహస్, చెప్పు చెప్పవా అండి. దోశలు మొత్తం అయితే చేశాను కదా, లాస్ట్గా అయితే బావకి ఇంకా ఎగ్ దోశ వేద్దామని చెప్పేసి ఒక గిన్నెలోకి అయితే ఎగ్స్ అయితే పాలు కొట్టుకొని తీసుకొచ్చేసాను. ఇంకో పక్క అయితే దోశ అయితే కాలుతుంది కదా, పై పైన అయితే ఇంకా ఎగ్ పోసేసుకుందాం. ఇంకా ఎగ్ పోసిన తర్వాత మొత్తానికి ఇలా అనేసుకొని తీసేసుకుందాం. చేసుకున్న తర్వాత మొన్నటి రోజున అయితే మనం కారపొడి చేసుకున్నాం కదండి, ఇంకా కారపొడి ఇంకా ఎల్లుల్లిపాయ కారం అయితే పై పైన వేసేసుకుందాం. పై పైన ఆయిల్ పోసేసుకుందాం. పై పైన కాల్ చేసుకొని బావకు వేడివేడిగా దోశలు వేస్తే తింటాడు. ఇంక ఇది అన్నిటికంటే లాస్ట్ ఎందుకు వేస్తున్నానంటే ఇంకా కోడిగుడ్డు తగిలింది, సాస్ బాబు తినకూడదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ చేయడం అయిపోయిన తర్వాత లాస్ట్ అయితే ఇంకా ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఎగ్ దోశ మనకు బాగా వచ్చేసింది, డబుల్ ఎగ్ దోశ. దీనిపైన కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ పై పైన కారం వేసేసుకున్నాం. అటు పక్క కాలిన తర్వాత మళ్ళీ ఇటు పక్క వేసేసుకోవచ్చు. చూడండి ఇటు పక్క మనకి ఎంత బాగా వచ్చేసిందో దోశ అయితే చాలా బాగా వచ్చింది కదా. ఇంక ఇది ఒక విడిగా ఒక ప్లేట్లో వేసుకొని బాగా పెట్టేద్దాం.
ఓకేనండి, ఇంకా సుహాసిని ఇప్పుడే లేచింది, బ్రష్ చేసింది, తర్వాత మొహం కడిగా శుభ్రంగా రెడీ చేసి అనమాట.
టైం వచ్చేసి ఇప్పుడు ఖచ్చితంగా 8:30 మధ్యలో అవుతుందండి. ఇంక ఇప్పుడు తెల్లారింది వీళ్ళిద్దరికి.
అంటే నైట్ ప్రార్థనకి వెళ్ళాము, ఇంకా 11:30 మధ్యలో అయింది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎప్పుడో లేచి ఇంకా ఎడిటింగ్ అని అలాంటివి చేసుకున్నాను. ఇంకా షార్ట్ వీడియోస్ అవన్నీ ఇంక ఇక్కడ నుంచి షార్ట్ వీడియోస్ కూడా మధ్యాహ్నం పోస్ట్ చేస్తున్నాను చూడండి. అలానే ఇంకా ఫుల్ వీడియోస్ కూడా ఉదయం సాయంత్రం పోస్ట్ చేస్తాను.
సాస్ని కానీ రావట్లేదు.
ఇంకా సుహాసిని ఏమో ఇంకా టిఫిన్ చేయడానికి రెడీగా ఉంది. హాయ్ చెప్పినానా? ఈ మధ్య సుహాసిని చాలా క్యూట్గా ఉంటుంది, హాయ్ చాలా బాగా చక్కగా చదువుతుంది అని చెప్పి.
హాయ్ చెప్పురా డాడీ.
ఊరుకో డాడీ, ఇంకా నిద్ర పంపాలేదు, నా పొరుగు ఏం చేస్తామని చెబుతావా?
హాయ్ హాయ్ హాయ్.
తల వచ్చుకుని చూడండి. ఇంకా రాజకుమార్ లేచి ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేసింది. మాకు వెళ్ళేది పొలం పొలం అయితే మొదలైన. మొన్న మా తమ్ముడు అయితే ఇంకా ముప్పాతిక బీపీటీ నార అయితే వేసాడు, అంటే బీపీటీ వరి. తర్వాత వచ్చేసి నేను కూడా ఒక 2 ఎకరాల నార అయితే మాట్లాడుకున్నాను. అది వచ్చేసి నిన్నే వెళ్ళొచ్చిన చేనికి. ఇంకా కొన్ని రోజులు ఒక వారంలో అది కూడా నాటుపడిద్ది. అందుకంటే ముందు దమ్ము తొక్కించి గెనాలు వేసి నారు కొనుక్కొని ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా పని అవన్నీ చేయాలి. సాస్ బాబు ఏమో ఏ సాస్ బాబు?
సాస్ బాబు ఇడ్లీ తీసుకొచ్చింది అసలు, మళ్ళీ దోశలే వేడిలే అని చెప్పేసి 2 ఇడ్లీ పెట్టేసి ఒక దోశ తిని అమ్మోళ్ళ ఇంటికి.
సరే ఆమ్లెట్ దోశ వరకు సుహాసినికా?
నీకే నీకే egg omelette, double egg dosa.
కక్కమా Double egg dosa. ఓకేనండి. రాజకుమారి ఎంతో ప్రయాసతో, ప్రయాస ఎందుకన్నారంటే ఒక వారం 10 రోజులు పెట్టి పాపం కట్ల పొయ్యి మీద చేస్తుంది.
కట్లో పోయి చేస్తా.
అది నా తప్పు కాదులేండి, నేను మన వీడియో కూడా ఫ్రాంక్ చేసినప్పుడు చెప్పే కదా. ఎప్పుడో ఆన్లైన్ పేమెంట్ కూడా చేసేసాను, ఇంకా గ్యాస్కి అయితే సిలిండర్ బుక్ చేశాను. కానీ ఈరోజు వచ్చింది అన్నారు రాజు, గుడ్ న్యూస్ నీకు. ఈరోజు వచ్చింది గ్యాస్, ఖాళీ గ్యాస్ బండి తెచ్చుకున్నా అని తీసుకుపోదని చెప్పారు.
వచ్చిందా నమ్మకం తక్కువేలే.
మరి పోయి తీసుకొస్తాలే, దిగులు పడకాకు, ఓకేనా?
సరే, అది వండేటప్పుడు బాగానే ఉంది కానీ ఇట్లా కూర్చొని వంగి ఊపాలి కదా, అప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
అందుకు నాకు అర్థమైంది నీ బాధ, కానీ ట్రై చేస్తానన్నాను.
అవి మసాంతులు తోమేటప్పుడు అవి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
మరి దాకా వరద పారతా అటు ఇటు బ్రిడ్జిలు కానేసరికి ఆగింది, స్టాక్ అయిపోయిందిలే.
సరే మరి నువ్వు తిని, ఇంకా దోశ కారిపోతున్నా.
సరేనండి, ఇంకా వేడి వేడి దోశ ఆమ్లెట్,
కొబ్బరి పచ్చడి, కొబ్బరి చట్నీ,
ఇది కొబ్బరి చట్నీ అన్నమాట. ఓకేనండి, ఇంకా వేడి వేడి డబుల్ ఎగ్ దోశ.
డబుల్ ఎగ్ దోశ ఇది.
తర్వాత వచ్చేసి అటుపక్క ఇటుపక్క రెండు పక్కలు వేసావా?
రెండు పక్కలు వేసా.
అబ్బో. తర్వాత చట్నీ అండి. ఇంకా ఇడ్లీ
ఇడ్లీ కాదు దోశ.
దోశలేనా? ఓకే.
ఇంకా
సువాసిని తిందా మరి ఇంకా?
తినేసాను.
దా సువాసిని ఫస్ట్. నచ్చిందా? సూపర్. ఓకే, తినరాదు నువ్వు కూడా.
ఇంకా నాన్న.
ఓకేనండి, ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇది మాది. మీకు మీరు మార్నింగ్ టిఫిన్ ఎక్కువ ఏది చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే ఇంకా సండే వస్తే ఖచ్చితంగా దోశలు ఉండాల్సింది ఇంట్లో. టిఫిన్ చేయండి.